Hi friends, welcome to our channel. ఈరోజు మనం డిస్కస్ చేయబోయే లెసన్ 7th క్లాస్లో సెకండ్ లెసన్ వర్షం నదులు. అంతకన్నా ముందుగా మీరు ఇప్పటివరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయనట్లయితే సబ్స్క్రైబ్ చేయండి, అలాగే వీడియోకి ఒక లైక్ చేయండి, ఈ వీడియోను మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు మన లెసన్లోకి వెళ్దాం. భూమిపైన ప్రాణకోటి జీవించడానికి నీరు మూలాధారం. భూ ఉపరితలంలో 71% పైగా నీరు ఆవరించి ఉందని మనకు తెలుసు. పంటలు పండించడానికి మనం నీటిపై ఆధారపడి ఉన్నాం. కానీ సంవత్సర కాలం అంతా మనం ఒకే విధమైన నీటిని పొందడం లేదు. అంతటా ఒకే నాణ్యత కల నీరు కూడా లేదు. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్స్ ఇవ్వడం జరిగింది. బాష్పీభవనం, ఇది మన శరీరం నుండి కానీ చెట్ల నుండి నేల నుండి జరిగే ప్రక్రియ. అంటే నీరు ఆవిరి అయ్యే ప్రక్రియ అన్నమాట. ఉష్ణోగ్రత పెరిగే కొద్దీ నీరు తొందరగా ఆవిరవుతుంది. నీరు ఆవిరిగా మారటాన్నే బాష్పీభవనం అంటారు. బాష్పోత్సేకం, మొక్కల నుండి నీరు ఆవిరిగా మారటాన్ని బాష్పోత్సేకం అంటారు అన్నమాట. నెక్స్ట్ ద్రవీభవనం. బాష్పీభవనం బాష్పోత్సేకం ద్వారా నీరు ఆవిరి అవుతుంది కదా, ఆ నీరు తిరిగి నీరుగా మారటాన్ని ద్రవీభవనం అంటారు. జలచక్రం. జలచక్రం ఏంటంటే సముద్రాల నుండి నీరు ఆవిరై ఆకాశంలో మేఘాలుగా తయారై ఆ మేఘాలు చల్లని గాలి తగలగానే వర్షిస్తాయి. ఈ వర్షపు నీరు నదులుగా ఏర్పడి తిరిగి సముద్రంలో కలుస్తాయి. ఇది నిరంతర ప్రక్రియ. దీనిని జలచక్రం అంటారు అన్నమాట.
నీరు నీటి ఆవిరిగా మారే ప్రక్రియ ఈ పిక్చర్లో ఇవ్వడం జరిగింది, ఒకసారి గమనించండి.
సరస్సుల నుండి, చెట్లు మొక్కల నుండి, నదుల నుండి, నేల నుండి కూడా నీరు ఆవిరవుతుందన్నమాట. అంటే నేలపై అంటే మా చెరువుల ద్వారానైనా సరే, పొలాల్లో నుండి అయినా సరే నీరు ఆవిరిగా మారుతుంది. మహాసముద్రాల నుండి కూడా నీరు ఆవిరిగా మారుతుంది. అవపాతం, వివిధ రూపాల్లో గాలిలోని తేమ భూమి మీద పడటాన్ని అవపాతం అంటారు. అంటే మంచు కానీ, వర్షం కానీ, వడగండ్ల వర్షం కానీ, పొగ మంచు ద్వారా మంచు తెమ్మెరలు వేస్తుంది కదా, మంచు తెమ్మెరలుగా రావడం, తుషారం మొదలగు రూపాల్లో ఉంటుందన్నమాట. ఇక్కడ ఇంపార్టెంట్ ఒక లైన్ ఉంటుందండి ఈ పిక్చర్లో. నీరు అత్యధికంగా ఎక్కడి నుండి ఆవిరవుతుంది అని అడిగే అవకాశాలు ఉంటాయి. సముద్రాల నుండి నీరు అత్యధికంగా ఆవిరిగా మారే అవకాశం ఉంటుందన్నమాట. ఆర్ద్రత, వాతావరణంలో అదృశ్యంగా ఉన్న నీటి ఆవిరిని ఆర్ద్రత లేదా దీన్నే తేమ అంటారన్నమాట. జూన్ నాటికి నైరుతి ఋతుపవనాలు రాష్ట్రానికి వస్తాయి. వీటిని పురోగమన ఋతుపవనాలు అంటారు. పురోగమన ఋతుపవనాలు. వర్షాలు మహాసముద్రాల్లో అత్యధికంగా కురుస్తాయి. ఇది కూడా ఇంపార్టెంట్ పాయింట్.
వర్షాలు ఎక్కడ అత్యధికంగా కురుస్తాయంటే మహాసముద్రాల్లో కురుస్తాయి. అలాగే నీరు ఎక్కువగా ఆవిరిగా మారటం ఎక్కడ జరుగుతుందంటే కూడా సముద్రాల ద్వారానే జరుగుతుందన్నమాట. అరేబియా సముద్రం నుండి బంగాళాఖాతం మీదుగా వీచే పవనాలను ఋతుపవనాలు అంటారు. ఇవి నైరుతి దిశ నుండి వీస్తాయి కాబట్టి నైరుతి ఋతుపవనాలు అంటారు. ఇవి వేసవి కాలంలో మాత్రమే వీస్తాయి. నైరుతి ఋతుపవనాల వల్ల తెలంగాణలో సాధారణ వర్షపాతం నమోదవుతుంది. ఎక్కువగా ఉత్తర ఈశాన్య ప్రాంతాలు వర్షం పొందుతున్నాయి. ఇక్కడ మనకు లెసన్లో సిరిసిల్ల పట్టణ 10 సంవత్సరాల వర్షపాత వివరాలు ఇవ్వడం జరిగిందన్నమాట. ఇందులో గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే అత్యధికంగా ఎప్పుడు ఉంది, ఎంత ఉంది. అత్యధికంగా 1996లో 933 మిల్లీమీటర్లుగా ఉందన్నమాట. ఇది అత్యధికం. తర్వాత అత్యల్పంగా చూస్తే 2002లో 605 మిల్లీమీటర్లుగా ఉంది. ఇక్కడ ఈ రెండే ఇంపార్టెంట్ మనకు ఇందులో పిక్చర్లో. తెలంగాణలో చూస్తే మహబూబ్ నగర్, జోగులాంబ గద్వాల జిల్లాలు అతి తక్కువ వర్షపాతం పొందుతాయి ఈ నైరుతి ఋతుపవనాల వల్ల. అక్టోబర్ తర్వాత పవనాలు బంగాళాఖాతం నుండి నైరుతి దిక్కుకు వీస్తాయి. వీటిని ఈశాన్య ఋతుపవనాలు అంటారు. అక్టోబర్ తర్వాత వచ్చేవి ఈశాన్య ఋతుపవనాలు, జూన్లో వచ్చేవి నైరుతి ఋతుపవనాలు. వీటినే తిరోగమన ఋతుపవనాలు అంటారు. నైరుతి ఋతుపవనాలేమో పురోగమన ఋతుపవనాలు, ఈశాన్య ఋతుపవనాలేమో తిరోగమన ఋతుపవనాలు అన్నమాట. ఇక్కడ చూడండి, ఈ గ్రీన్ కలర్ ఉంది కదా మ్యాప్లో, ఇండియా మ్యాప్లో, ఇవి అత్యధిక వర్షపాతాన్ని పొందే ప్రాంతాలు అన్నమాట. నైరుతి ఋతుపవనాల వల్ల అత్యధికంగా వర్షపాతం ఎక్కడెక్కడ నమోదవుతుంది అనేదాన్ని గమనిస్తే ఇటు ఈశాన్య రాష్ట్రాలు, పశ్చిమ తీరంలో కొంత భాగం వరకు ఎక్కువగా వర్షాన్ని పొందుతున్నాయి అన్నమాట. ఈ యారో చూడండి,
నైరుతి దిశ నుండి వీస్తాయి కాబట్టి వీటిని నైరుతి ఋతుపవనాలు అంటారు. తిరిగి ఇవి నైరుతి వైపుగా వీస్తాయి. వీటినే ఈశాన్య ఋతుపవనాలు లేదా తిరోగమన ఋతుపవనాలు అంటారు.
వర్షపాతాన్ని కొలిచే పరికరాన్ని వర్షమాపని అంటారు. వర్షమాపని. ఒక ప్రామాణిక ప్రదేశంలో కురిసిన వర్షపాతాన్ని సెంటీమీటర్లలో కొలుస్తారు. నదులు సముద్రంలో కలిసే చోట ఇసుక, ఒండ్రు మేటలు వేసి డెల్టాలుగా ఏర్పడతాయి. గంగానది డెల్టా లేదా సుందర్బన్ అంటారు దీన్నే. ప్రపంచంలోనే అతిపెద్ద డెల్టా అన్నమాట ఇది. కృష్ణా, గోదావరి నదులు పుట్టే పశ్చిమ కనుమలు అత్యధిక వర్షాలు పొందుతున్నాయి. నైరుతి ఋతుపవనాల వల్ల పశ్చిమ కనుమలు అధిక వర్షాలు పొందుతున్నాయి. దిండి, మంజీరా, మూసి వంటి చిన్న నదులు వర్షాభావ పరిస్థితులు ఉండే ప్రాంతాల్లో ప్రారంభమవుతాయి. మనకు పిక్చర్ ఉంటుంది తెలంగాణకు సంబంధించి, కృష్ణానదికి సంబంధించి, దాంట్లో మనం గమనిస్తాం. తర్వాత దేశంలో తుఫానులు అధికంగా బంగాళాఖాతం నుండి సంభవిస్తాయి. మన దేశంలో అత్యధిక తుఫానులు బంగాళాఖాతం నుండి సంభవిస్తాయి. నదిలో చెట్లు లేని భాగాన్ని నది తాలూకు వరద మైదానం అంటారు. ఇక్కడ చూడండి, నది ఏడాదంతా నిండుగా పారదు కదా, వర్షాకాలంలో ఇలా ఇక్కడ చూపించినట్టుగా సెకండ్ పిక్చర్లో చూపించినట్టుగా నిండుగా పారుతుంది వర్షాకాలంలో. తర్వాత మధ్యలో నది మధ్యలో ఒక కాలువలాగా ప్రవహిస్తూ ఉంటుంది. ఈ కాలువలా ప్రవహించినప్పుడు దానికి ఇటు అటువైపుగా ఉన్న ఖాళీ ప్రదేశాన్ని నది తాలూకు వరద మైదానం అంటారు. మన రాష్ట్రంలో తుఫాను పరిస్థితులు జూన్ నుండి డిసెంబర్ మధ్య కాలంలో సంభవిస్తాయి. తూర్పు కోస్తాలో భయంకర తుఫాను 1977 నవంబర్లో సంభవించింది. 6 మీటర్ల ఎత్తు అంటే దాదాపు 20 అడుగుల వరకు ఉన్న సముద్రపు అలలు కోస్తా తీరంలోని దివిసీమలో కనీసం 100 గ్రామాలను సర్వనాశనం చేసి దాదాపు 9,941 మంది ప్రాణాలు బలిగొనడం జరిగింది. ఇక్కడ తెలంగాణ మ్యాప్ గమనించాలి. అధిక వర్షపాతం పొందే జిల్లాలు ఏవి అనేది గుర్తుంచుకోవచ్చు. అల్ప వర్షపాతం, అత్యల్ప వర్షపాతం అనేది కూడా గుర్తుంచుకోవచ్చు. కొత్త జిల్లాల ప్రకారంగా తీసుకోవడం జరిగింది. అత్యల్ప వర్షపాతం చూస్తే మనకు జోగులాంబ, వనపర్తి జిల్లాలో కొంత ప్రాంతం, మహబూబ్ నగర్, నల్గొండలో కొంత ప్రాంతం, నాగర్ కర్నూలులో కొంత ప్రాంతం, ఈ విధంగా గమనించవచ్చు. అల్ప వర్షపాతం చూస్తే నాగర్ కర్నూలు, మహబూబ్ నగరు, వికారాబాదు, సంగారెడ్డి, హైదరాబాదు, రంగారెడ్డి, యాదాద్రి, జనగామ, సూర్యాపేట, మహబూబాబాద్లో కొంత భాగం, సిద్దిపేట జిల్లా, రాజన్న సిరిసిల్లలో కొంత భాగంగా గుర్తుంచుకోవచ్చు. అధిక వర్షపాతాన్ని గమనిస్తే ఖమ్మము, మహబూబాబాద్లో కొంత ప్రాంతము, భద్రాద్రి జిల్లా పూర్తిగా ఉంది చూడండి. వరంగల్ గ్రామీణ అంటే ఇప్పుడు వరంగల్ జిల్లా అయింది. వరంగల్ పట్టణం వచ్చేసి హన్మకొండ జిల్లా అయింది కాబట్టి వరంగల్ పట్టణంలో కొంత భాగంగా ఉంది. జయశంకర్ జిల్లా పూర్తిగా, మంచిర్యాల జిల్లా, జగిత్యాల జిల్లా, పెద్దపల్లి జిల్లా, నిజామాబాద్, కామారెడ్డి, నిర్మల్, ఆదిలాబాద్, కొమురంభీం ఇవి అధిక వర్షపాతాన్ని పొందుతున్నాయి. అంటే మనం ఇక్కడ గమనించవచ్చు, ఉత్తర తెలంగాణలోని జిల్లాలు అధిక వర్షపాతాన్ని పొందుతున్నాయి. దక్షిణ తెలంగాణలోని 2-3 జిల్లాల్లో అత్యల్ప వర్షపాతం నమోదవుతుంది. మధ్యస్థంగా ఉన్న తెలంగాణలో మధ్యస్థంగానే ఉంది వర్షపాతం అనేది కూడా గుర్తుంచుకోవచ్చు. ఇక్కడ గమనించండి, మనకు పై పటంలో చూపించబడిన వివిధ ప్రాంతాలు పొందే వర్షపాత వివరాలు గమనించండి. ఇందులో నల్గొండ, జోగులాంబ, కొమురంభీం, యాదాద్రి, హైదరాబాద్ పట్టణాల్లో ఏ పట్టణంలో తక్కువ వర్షపాతం, ఏ పట్టణంలో ఎక్కువ వర్షపాతం ఉన్నాయి చూడండి. జోగులాంబ గద్వాలలో తక్కువ వర్షపాతం ఉంది. మనకు అత్యధిక ఎక్కువ వర్షపాతం చూస్తే కొమరంభీం జిల్లాలో ఎక్కువ వర్షపాతం గమనించవచ్చు మనం. ఈ రెండు పశ్చిమ కనుమలు వ్యాపించిన రాష్ట్రాల గురించి రాయమన్నారు, తూర్పు కనుమలు వ్యాపించిన రాష్ట్రాలను రాయమన్నారు. అంటే ఇవి మనం గుర్తుంచుకోవాలి, విద్యార్థులను ఉద్దేశించి ఇవ్వడం జరిగింది కానీ మనకు కూడా యూజ్ఫుల్గా ఉంటుందన్నమాట. పశ్చిమ కనుమలు తూర్పు కనుమలు ఏ ప్రాంతంలో కలుస్తాయి? తమిళనాడు రాష్ట్రంలో పశ్చిమ కనుమలు తూర్పు కనుమలు కలిసే ప్రాంతం అన్నమాట. ఇక్కడ మనకు గోదావరి మరియు కృష్ణానదికి సంబంధించిన పరివాహక ప్రాంతాన్ని ఇవ్వడం జరిగింది. అంటే మన రాష్ట్రంలోకి ఎక్కడ ప్రవేశిస్తుంది గోదావరి, కృష్ణానది ఎక్కడ ప్రవేశిస్తుంది,
వాటి యొక్క ఉపనదులను గురించి ఇవ్వడం జరిగింది. మూసి, దిండి, పెద్దవాగు మొదలైనవి కృష్ణానదికి ఉపనదులుగా ఉన్నాయన్నమాట. గోదావరిలో చూస్తే మానేరు, మంజీరా, కడెం, ప్రాణహిత మొదలైనవి గోదావరికి ఉపనదులుగా ఉన్నాయన్నమాట. ఇవి గుర్తుంచుకోవాలి, ఉపనదులను అడిగే అవకాశం ఉంటుంది.
ఇక్కడ చూడండి, మీ అభ్యసనాన్ని మెరుగుపరచుకోండి అని ఇవ్వడం జరిగింది. నీరు నీటి ఆవిరిగా ఎలా మారుతుంది, నీటి ఆవిరి నుండి మేఘాలు ఎలా ఏర్పడతాయో తెలపండి. ఇందాక చెప్పుకున్నాం కదా జలచక్రానికి సంబంధించి, అందులో బాష్పీభవనానికి సంబంధించి అడగడం జరిగింది. బాష్పీభవనం మేఘాలు ఏర్పడటం ఎక్కువగా ఎక్కడ జరుగుతుంది? ఎక్కువగా బాష్పీభవనం అనేది సముద్రాల నుండి జరుగుతుంది, ఇందాక చెప్పుకున్నాం కదా. నెక్స్ట్, మేఘాలు సముద్రం నుండి దూరంగా ఉన్న భూభాగాన్ని ఎలా చేరుతాయి? ఎక్కడ అధిక వర్షాలు కురుస్తాయి? సరైన దాన్ని ఎన్నుకోండి అని ఇవ్వడం జరిగింది. పవన దిశలో ఉన్న సముద్ర తీర ప్రాంతం, పవన దిశలో ఉన్న పర్వత ప్రాంతం, సముద్రానికి దూరంగా ఉన్న భూభాగం. పవన దిశలో ఉన్న పర్వత ప్రాంతం, సముద్ర తీర ప్రాంతం, ఈ రెండిట్లలోనూ దాదాపు ఒకే విధంగా ఉంటుందన్నమాట. గోదావరి నది పడమటి నుండి తూర్పుకు ప్రవహిస్తుంది ఎందుకు? ఎందుకంటే దక్కన్ పీఠభూమి అనేది తూర్పు వైపుగా వాలును కలిగి ఉంది, అందువల్ల తూర్పునకు ప్రవహిస్తుంది అన్నమాట. జలచక్రం ప్రధాన దశలను వివరించండి. బాష్పీభవనం, బాష్పోత్సేకం, ద్రవీభవనం ఇవి చదువుకున్నాం కదా, వీటి గురించి అన్నమాట. సో ఇది ఫ్రెండ్స్ ఈ క్లాస్. నెక్స్ట్ మరొక క్లాస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి ప్లీజ్. ఓకేనా ఫ్రెండ్స్, thank you.